సింగరేణి సంస్థ ఆర్జీ టు ఓసిపి త్రీలో యాభై ఐదవ వార్షిక రక్షణ పక్షోత్సవాల కార్యక్రమాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ నెల తొమ్మిది నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహిస్తున్న రక్షణ పక్షోత్సవాల కార్యక్రమంలో భాగంగా Ramagundam area two O C P three కృషి భవన్లో శుక్రవారం రక్షణ పక్షోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కార్యక్రమ convener explosives G M B Y Vaidya, R G two G M B Venkataiah ముఖ్య అతిథులుగా హాజరవగా ఓసిపి త్రీ కార్మికులు డప్పు చప్పుళ్లతో ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రక్షణ పక్షోత్సవాలు ప్రతి సంవత్సరం మర్చిపోకుండా గుర్తు చేయుటకు ఒక సమీక్ష లాంటిదని, సమయపాలన పాటిస్తూ ప్రతి ఒక్కరూ రక్షణలో ముందుకు సాగుతూ నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని అన్నారు. రక్షణ సూత్రాలు పాటించడం ద్వారా మాత్రమే మెరుగైన ఉత్పత్తి సాధించడం జరుగుతుందని, ఇంటి వద్ద నుండే రక్షణతో విధులకు హాజరు కావాలని అన్నారు. చేసే పనిలో చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద ప్రమాదానికి దారితీస్తుందని, రక్షణపై అవగాహనతో పనులు చేసి సంస్థ అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. అనంతరం రక్షణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులకు బహుమతులు ప్రదానం చేసి ఉద్యోగులచే రక్షణ ప్రతిజ్ఞ నిర్వహించారు.
చక్కనైన ఈ మట్టి బోకే ఇచ్చారండి, చాలా సంతోషం. మరి ఇంత శ్రద్ధ పెట్టారు ఇక్కడనే అంటే బాయ్ అంతా కూడా సేఫ్టీ గురించి చాలా శ్రద్ధ ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే మీ యొక్క సేఫ్టీ రికార్డు కూడా చాలా బాగుందండి. అటో ఇటో జరిగినాయి కానీ క్వారీ ఆపరేషన్స్ అంతా చాలా సేఫ్ గా నడిపించారు. కంగ్రాచులేషన్స్, మీరు సేఫ్ గా ఈ బావిని నడిపిస్తున్నారు. మరి సేఫ్టీ పాటించాలా? అట్లా అట్లా సేఫ్టీ పాటిస్తే బొగ్గు రాదా? ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా? ఎక్కువ వస్తుంది. మరి ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇప్పుడున్న thrust areas, light motor vehicle road, ఇప్పుడు ఈ మధ్య ఉన్న థ్రస్ట్ ఏరియా ఏంటి? Light motor vehicle road. మరి ఆ లైట్ మోటార్ వెహికల్ రోడ్డు మనం మెయింటైన్ చేసినట్టుంటే లాభమా నష్టమా? ఏం లాభమో చెప్పండి ఒకరు. పర్లేదు. యాక్సిడెంట్స్ కావు, వెరీ గుడ్. అడ్డం రావు, వెరీ గుడ్. ఇంకా వెరీ గుడ్. ఇంకా ప్రొడక్షన్ కూడా పెరుగుద్ది, ఎందుకంటే ఒక ట్రిప్ ఎక్కువ పడుతుంది. సేఫ్టీ కేవలం రోడ్లోనే కాదు, ఇన్స్పెక్షన్స్ కూడా ఎక్కువైతాయి. ఇన్స్పెక్షన్ టైంలో ఈజీగా అన్ని చోట్లకి తొందరగా వెళ్ళగలుగుతారు. అంతేకాదు, ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు లైట్ మోటార్ వెహికల్లో కూర్చున్న వ్యక్తి రోడ్డు మీద దృష్టి అవసరం లేదు, డ్రైవర్ బరాబర్గా వెళ్తాడు. కాబట్టి ఆ ఒక్క సమయాన్ని కూడా ఈ ప్రొడక్షన్కి సేఫ్టీకి సెట్లో మాట్లాడి ఆర్గనైజ్ చేయగలుగుతారు. ఇన్ని లాభాలు ఉన్నాయండి.
ప్రొడక్షన్ పరంగా వచ్చినట్టయితే క్వాలిటీ క్వాలిటీ మాత్రం చాలా ఆక్వర్డ్గా ఉన్నది. అది కొంచెం మనం ఇంతకుముందు అయితే ఏమైనా క్వాలిటీ తక్కువ ఉన్నట్టయితే షవల్ ఆఫ్ it సెల్ఫే తూర్పాల పట్టేసి రెండోసారి చేసేది, అది కొద్దిగా సరి చేసుకోండి. ఇకపోతే బ్లాస్టింగ్ it సెల్ఫ్లనే దాని ఫేసుల్నే మనం ఏం చేసేదంటే మొత్తం క్లీన్ చేసేసి, టో క్లీన్ చేసేసి, ఫేస్ క్లీన్ చేసేసి అది చేసుకోండి. నెక్స్ట్ ప్రొడక్షన్ పరంగా వచ్చినట్టయితే మనం మనం నాలుగు సీల్డ్ వరుసగా రెండు వేల పదిహేడు నుంచి ఇరవై వరకు తీసుకున్నాం. మరొకసారి తీసుకోవాలని ఉందా అని చెప్పండి మీరు ఫస్ట్. అందరూ సపోర్ట్ కొడతలేదంటే కొంతమందికి లేదా? కాబట్టి తీసుకోవాలంటే ఇప్పుడు మనం థర్డ్ పొజిషన్ ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ తీసుకోవడానికి మీ శాయశక్తుల ప్రయత్నం చేస్తే నెంబర్ వన్ రావాలి. Capacity of utilization number one వస్తే మనం వచ్చిన మిషన్ అన్ని మనం మంచిగా వాడుకున్నట్టయితే ఆటోమేటిక్గా మనకి ప్రొడక్షన్ వస్తుంది, డెఫినెట్గా రావాలి. దానికి మీరు చేయాల్సిందల్లా ఏడు గంటలకు మీరు మస్తరు పడాల్సి వస్తే పావుతొక ఏడు గంటల కల్లా మైన్ మీద ఉండండి. అదొకటే. ఒకవేళ ఎవరికైనా ఇంట్లో మీరు ఇంత ముందర ఎందుకు పోతున్నారు, మీకు ఫైన్ వేస్తామంటే మాత్రం రాకండి. వాళ్ళు ఏం లేదు పోండి అంటే మాత్రం వచ్చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు అనరు. కాబట్టి రాండి, పదిహేను నిమిషాలు రాండి, మనలతో ముచ్చట పెట్టుకోండి. ముచ్చట కూడా ఏం పెట్టుకోవాలంటే ప్రొడక్షన్ సేఫ్టీ గురించే పెట్టుకోండి, అంతేగాని బయటి విషయాలు పెట్టుకోకండి. ప్రొడక్షన్ సేఫ్టీ విషయాలు పెట్టుకున్నప్పుడే మనం దానికి ఆ విధంగా మనం ఉద్యుక్తులమైన అని చెప్పి అర్థమవుతుంది.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ బ్రాంచ్ సెక్రటరీ జిగురు రవీందర్, అధికారుల సంఘం ప్రతినిధి Narasimhulu, S K Minhajuddin, T Veeranna, L Dayakar, M Prasad, doctor Venkateswarlu, Muralikrishna, A Mahesh, M Srikanth, N Anil Kumar, S Madhusudan, Narasimharao, S O two G M Ramudu, Santosh Kumar, Rajaji, గని మేనేజర్ భరత్ కుమార్, పాపయ్య, షరీఫ్ మహమ్మద్, అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.